ఫ్రెండ్స్, జైనబ్ రావ్జీ, అక్కినేని అఖిల్ ఈ పేర్లు ఇద్దరు కూడా ఇవి చాలా గట్టిగా వినిపిస్తున్న పదాలన్నమాట. అయితే జైనబ్ రావ్జీ అస్సలు పెళ్ళయింది, రిసెప్షన్ అయిన ఒక గంటలోనే పూర్తిగా తన నిర్ణయాన్ని మార్చేసుకుంది. 48 గంటలు కాకముందే అసలు తన నిజ స్వరూపాన్ని అంతా కూడా తను బయట పెట్టిందనమాట. అయితే జరిగిన విషయం ఏంటనేది కనుక మనం చూసినట్టయితే ఇక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. నిజానికి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అక్కినేని నాగార్జున అలాగే అమలాలు ఇద్దరు కూడా అఖిల్ అలాగే జైనబ్ రావ్జీల కోసం ఒక సపరేట్ ఇల్లునైతే కొనుగోలు చేశారు. అయితే ఆ ఇల్లు కరెక్ట్గా చెప్పాలి అంటే ఒక మాటలో ఈ నాగార్జున నివసిస్తున్న ఇంటికి కొద్దిగా దూరంలో ఉంటుంది. చాలా కొత్తగా నిర్మించబడుతున్న ఇల్లు. అయితే నవదంపతులు కొత్త కాపురాన్ని అక్కడ స్టార్ట్ చేయాలని చెప్పేసి కోరుకున్నారనమాట. అయితే జైనబ్ రామ్జీ ఏంటంటే పెళ్ళైన తర్వాత ఒక కండిషన్ పెట్టింది. అదేంటంటే కొన్నాళ్ల పాటు మేము మీతోనే కలిసి ఉంటాము, మేము వేరే కాపురం పెట్టము, ఎందుకంటే నేను ఒక ఆడపిల్లగా నా తల్లిదండ్రుల్ని మిస్ అయ్యి మీ దగ్గరికి వచ్చాను, ఇప్పుడు మీరే నా సెకండ్ పేరెంట్స్, నేను అఖిల్ని, మిమ్మల్ని, నన్ను నేను మొత్తం హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను, కానీ మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఇప్పుడప్పుడే లేదు. ఫ్యూచర్లో ఏదైనా వేరే ఆలోచన వస్తే అప్పుడు ఆలోచిద్దాం, ప్లీజ్ నా ఈ నిర్ణయానికి ఒప్పుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగిందట. అయితే దీనికి అటు నాగార్జునతో పాటుగా ఇటు అమలా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట.